మత మార్పు కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే సిద్ధాంతం కాదురా, సర్వలోక రక్షరా. సువార్త అంటే, సువార్త అంటే దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. జేబు నిండా పెట్టేది కాదు, జీవితాలు మార్చేదిరా. మత మార్పు కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే సిద్ధాంతం కాదురా, సర్వలోక రక్షరా. సువార్త అంటే, సువార్త అంటే.
అమ్మ, కొత్త బట్టలు సిద్ధంగా ఉన్నాయా?
ఉన్నాయండి.
రక్షణ కొరకు ప్రత్యేక కానుక సిద్ధంగా ఉంది కదా?
ఉందండి.
విగ్రహారాధన మానేయమంటావు, ఆచారాలు పర్లేదంటావు, కులం తప్పు కాదంటావు, వాస్తు తప్పదంటావు. విగ్రహారాధన మానేయమంటావు, ఆచారాలు పర్లేదంటావు, కులం తప్పు కాదంటావు, వాస్తు తప్పదంటావు. మూలపాఠం మానకుండా మనసేమో మారకుండా, మూలపాఠం మానకుండా మనసేమో మారకుండా మెడపట్టి ముంచేస్తావు, మందలో కలిపేస్తావు. పోగేయడం కాదురా, పాపం నుండి తీయడం రా. సువార్త అంటే, సువార్త అంటే పదో వంతు కాదురా, పరముకు చేర్చడం రా. సువార్త అంటే, సువార్త అంటే.
ఏయ్, ఇంకోసారి కనిపించోడు చంపేస్తాను. పో.
బార పొడుగు బిరుదులంట, భారీ బంగ్లాలంట, బోధించేది బైబులంట, బతుకేమో లోకం ఎంత. బార పొడుగు బిరుదులంట, భారీ బంగ్లాలంట, బోధించేది బైబులంట, బతుకేమో లోకం ఎంత. ఓనాడు కాలి నడకన ఇల్లిల్లు తిరిగావు, నేడు కారు లేకపోతే ఇల్లు దెల్లి కదలనంటావు. మాదిరి లేని నువ్వు సున్నం కొట్టిన సమాధివిరా. సుఖభోగం కాదురా, సర్వాంగ అర్పణరా. సువార్త అంటే, సువార్త అంటే సన్మానాలు కాదురా, శ్రమలాయాతనరా. సువార్త అంటే, సువార్త అంటే
ఇంకొకసారి మా పాస్టర్ గారి జోలికి వస్తే చంపుతా.
మత మార్పు కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే.
దేవుని యొక్క ఆశలు కుమ్మరింపబడుతున్నాయమ్మా. ఈ మమ్రే దగ్గర ఆమె ఎట్లా గర్భవతి అయిందో యేసులో ప్రవచిస్తున్నా. ఓ దేవుని యొక్క అనాయింటింగ్ వస్తుంది. క్యారింగ్ పడిపోతుంది వెనకాల. అక్కడ చూడండి, నీ స్టమక్ కదిలిపోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus. Oh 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 glory glory. నీ స్టమక్ కదులుతుంది, నీ కడుపు కదులుతుంది, నీ బేబీ ఫామ్ అవుతుంది, పోతుంది ఇప్పుడే. ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of Jesus.
చూసిండ్రా ప్రజలారా, ఆమె గర్భవతి అట, పిండం బాగలేదట. వీడు ఈడ డ్రామా చేసుకుంటా బయటికెళ్లే మంత్రాలు చదివి గర్భం తెరిచి పిండం బాగు చేస్తున్నాడట. యాడంగా జమైర్రా మీరంతా ప్రజలారా, వీళ్ళదంతా యాక్టింగ్. ముందుగానే వీళ్ళకి నేను ఇట్లా యాక్టింగ్ చేస్తా, నువ్వు అట్లా చేయాలని ట్రైనింగ్ ఇచ్చి జనంలోకి పట్టుకొస్తారు. ఇక వాళ్ళ యాక్టింగ్ వాళ్ళ కథలు చూసి అరే నిజమే కావచ్చు అని మనం కూడా ఇటువంటి దొంగరగాలని నమ్ముతా ఉంటామన్నట్టు గిట్లా ఉంటుండొచ్చు నాయన్న. వీనికి నిజంగా కింద దమ్మే ఉంటే ఒక్క చచ్చిపోయిన మనిషిని లేపుర్రా చూద్దాం. కడుపుల పిండాన్ని బాగా చేసిన వాళ్ళు చచ్చిపోయిన వాడిని ఎందుకు లేపలేరు? మీ దుంపదెగ మీ తలపండు వాళ్ళగా ఇట్లా జనాన్ని మోసం చేయమని ఏమన్నా చెప్పిండారా యేసు ప్రభు? పాపం ఆయన బతికేదో బతికిపోతే ఆయన పేరు చెప్పి ఇంత మోసమా? ఇసోంటి దొంగల వాళ్ళ చిక్కకూరి ప్రజలారా. నిజంగా వీళ్ళ తాను అన్ని శక్తులుంటే మరి ఈ మైక్ ఎందుకు వాడుతున్నాడు? శక్తినే వాడి అందరికి వినబడతాడు చేయొచ్చు కదా. ఇదంతా తూచి నమ్మకురి.
అక్కడ చూడండి, నీ స్టమక్ కదిలిపోతుంది ఇప్పుడే, ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా. In the name of